ఇప్పటికి కూడా మనుషులకి జ్ఞానం మీద పిచ్చి పోలా. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకి దేవుణ్ణి ఎరగని వాళ్ళకి కూడా జ్ఞాన పిపాస అనేది పోలా. నేనంటున్నాను ఏంటంటే జ్ఞానం మంచిదే కాదని నేను అనను, కానీ జ్ఞానం కంటే ముందు జీవం కావాలి. జ్ఞానం కంటే ముందు శక్తి పొందాలి. జ్ఞానం కంటే ముందు ఏం పొందాలని చెప్తున్నాను? జీవం అంటే ఎవరండి? యేసయ్య చెప్పాడు కదా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం మీరు చెప్పారుగా, నేనే జీవమునై. ఆ మాట ఒక్కసారి గుర్తు చేసుకోండి. నేనే మార్గమును, అందరు చెప్పండి, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఇప్పుడు మనం పొందాల్సిందేంటి? ప్రయాసపడాల్సిందేంటి? సంపాదించాల్సిందేంటి? సాధించాల్సిందేంటి? బైబిల్లో చెప్పబడినా లేకపోతే బయట దొరుకుతున్న అనేక రకాల విధములైనటువంటి జ్ఞానమా, లేకపోతే దీని అంతటిని పక్కన పెట్టి ముందు పొందాల్సింది దేవుని జీవమా? అది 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 ఇప్పుడు మన అంశంలో కీలకమైన మాట. దేవుని జ్ఞానం కంటే కూడా ముఖ్యం దేవుని జీవం. దేవుని జ్ఞానం కంటే ముందు దేవుని జీవం, తర్వాత దేవుని జ్ఞానం. విచిత్రం ఏంటంటే ఈ రెండు క్రీస్తే. అది ఆశ్చర్యకరమైన విషయం. ఈ రెండు క్రీస్తే. దేవుని జ్ఞానమై ఉన్నాడని మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఒక్కసారి తీసుకొని చూడండి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. గాని యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
ఫస్ట్ ఏం చెప్పాడండి? దేవుని శక్తియు. రెండవది ఏమన్నాడు? దేవుని జ్ఞానము. తర్వాత జస్ట్ మీకు ఇంకా నిరూపణ కోసం రెండో అధ్యాయం కానీ మీరు చూడగలిగితే పౌలు ఏమంటాడో తెలుసా? నేను మీ మధ్య ప్రకటించినప్పుడు జ్ఞానాన్ని ఆధారం చేసుకోవాలా. ఏది? లోకానుసారులు వెతుక్కునే జ్ఞానం, లోక జ్ఞానాన్ని, వాక్చాతుర్యాన్ని, మాటలలోని లాలనను నేను ఆధారం చేసుకోవాలా. దేవుని జ్ఞానమై ఉన్న క్రీస్తును, ఆయన శక్తిని, దేవుని శక్తిని నేను ఆధారం చేసుకున్నాను కానీ జ్ఞానాన్ని కాదన్నాడు. జస్ట్ రెండో అధ్యాయంలో మీరు చదివితే మీకు అర్థమైంది.
నాలుగో వచనం, మీ విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతరములనే వినియోగించి తిని.
ఇప్పుడు ఇక్కడ కూర్చున్న